కాకినాడ నగరంలో ముత్తూట్ ఫైనాన్స్ 720వ అనుబంధ సంస్థ ప్రారంభం. కాకినాడ నగరంలో ముత్తూట్ ఫైనాన్స్ అనుబంధ సంస్థ ముత్తూట్ మనీ లిమిటెడ్ 720వ బ్రాంచ్ను ఎమ్మెల్యే వనమాడి కొండబాబు శ్రీదేవుల చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ముత్తూట్ ఫైనాన్స్ రీజనల్ మేనేజర్ కె సరై మాట్లాడుతూ, ముత్తూట్ ఫైనాన్స్ కేవలం గోల్డ్ లోన్ సంస్థ మాత్రమే కాదని అనేక సేవలు అందిస్తుందని, దేశవ్యాప్తంగా 6000 బ్రాంచులు ఉన్నాయని మరియు ముత్తూట్ ఫైనాన్స్ అనుబంధ సంస్థలు 720 ఉన్నాయని, కొన్ని వేల కోట్ల రూపాయలు దీని ఆదాయం ఉందని, సుమారు రోజుకి 20 లక్షల మంది ప్రజలు దీని సేవలు ఉపయోగించుకుంటున్నారని, అంతేకాకుండా సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా పేద ప్రజలకు మరియు పాండమిక్ సమయాల్లో కొన్ని లక్షల రూపాయలు ఖర్చు చేసిందని, దీని సేవలు ఎంతో గొప్పవని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు యాజమాన్యం మరియు కస్టమర్లు, కూటమి కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో ఈరోజు ఎంతో శుభదినం. ఈరోజు మా ముత్తూట్ మనీ 720వ బ్రాంచ్ ఈరోజు మన ప్రతాప్ నగర్ ఏరియాలో కాకినాడ సరౌండింగ్స్లో ఓపెన్ చేయడం చాలా శుభదినం అనేది. ఇది మన ముత్తూట్ మనీ అనేది మన ముత్తూట్ ఫైనాన్స్ యొక్క అనుబంధ యొక్క సంస్థ. ముత్తూట్ ఫైనాన్స్ ఆల్రెడీ 6000 బ్రాంచెస్ పైన బ్రాంచెస్ ఉన్నాయి. ప్లస్ దీని తోడు ముత్తూట్ మనీ రూపంలో మరొక 720వ బ్రాంచ్ అనేది ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. మన ఎమ్మెల్యే కొండబాబు గారి చేతుల మీదుగా మన బ్రాంచ్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. మన ముత్తూట్ ఫైనాన్స్లో ఇప్పటివరకు కూడా 45,000 పైన ఎంప్లాయీస్ అనేది వర్క్ చేస్తున్నారు. 85,000 కోట్ల అవుట్ స్టాండింగ్ ఉన్న కంపెనీ అనేది మన ముత్తూట్ ఫైనాన్స్. 1887లో నైనన్ మతాయి ముత్తూట్ అనే ఆయన మన ముత్తూట్ ఫైనాన్స్ స్టార్ట్ చేశారు. ఇప్పటికీ 137 సంవత్సరాలు అనేది ముత్తూట్ ఫైనాన్స్ కంప్లీట్ చేసుకుంది. సో మన ముత్తూట్ ఫైనాన్స్లో ప్రతిరోజు 20 లక్షల పైన కస్టమర్స్ అనేది రోజు ట్రాన్సాక్షన్ చేసుకుంటారు. అంటే గోల్డ్ లోన్ అనుకుంటారు. ముత్తూట్ ఫైనాన్స్ అనగానే ఏమనుకుంటారంటే ఫస్ట్ ముత్తూట్ ఫైనాన్స్ అంటే గోల్డ్ లోన్, గోల్డ్ లోన్ అంటే ముత్తూట్ ఫైనాన్స్. బట్ ముత్తూట్ ఫైనాన్స్లో గోల్డ్ లోన్తో పాటు పర్సనల్ లోన్స్ ఇస్తాము, వెహికల్ లోన్స్ ఇస్తాము, హోమ్ లోన్స్ ఇస్తాము, రకరకాల ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. Even we are accepting deposits like NCDs, అంటే నాన్ కన్వర్టబుల్ డిబెంచర్స్ రూపంలో ఎన్సిడీస్ కూడా మనం చేసుకుంటాం. దీంతో పాటు మన ముత్తూట్ ఫైనాన్స్లో ఎవరైనా పూర్ పీపుల్, మన బ్రాంచ్ సరౌండింగ్ ఏరియాలో పూర్ పీపుల్ ఎవరైనా ఉంటే, లేకపోతే వాళ్ళ మ్యారేజెస్ పర్పస్ కానీ, వాళ్ళు ఏదైనా సంబంధిత రోగాలతో ఏదైనా బాధపడినా సరే మా దృష్టి తీసుకొస్తే మా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ప్రకారం, అంటే సిఎస్ఆర్ ద్వారా వారికి సంబంధిత వైద్యానికి కానీ సంబంధిత ప్రాబ్లమ్స్ కానీ మేము మా నుంచి సహాయ సహకారం కూడా అందిస్తామండి. Thank you so much.
ఇప్పటివరకు ఈ సిఎస్ఆర్కు సంబంధించి మన కాకినాడలో ఎంతవరకు ఖర్చు
సిఎస్ఆర్ ప్రోగ్రామ్ ఏంటంటే లాస్ట్ టైం అయితే మనకు కోవిడ్ వచ్చినప్పుడు కూడా సార్ మన ఇంచుమించు సిఎస్ఆర్ ద్వారా కాకినాడ సరౌండింగ్స్లో ఇంచుమించు 20 లక్షల పైన ఖర్చు పెట్టాం సార్ కాకినాడ.
సరే, కోవిడ్ అంటే పాండమిక్ అని పక్కన పెట్టేద్దాం. జనరల్గా
నార్మల్గా ఎవరైనా సిచ్యువేషన్ రీసెంట్గా కూడా మన కాకినాడ సరౌండింగ్లో ఒక పూర్ పీపుల్ ఫ్యామిలీ మ్యారేజ్ పర్పస్కి కంపెనీ అనేది 40,000 రూపాయలు ఆల్రెడీ ఆర్థిక సాయం చేసింది సార్.
ఓన్లీ 40,000 రూపాయలు
అంటే
కాదు,
వాళ్ళు అడిగింది కూడా అంతే అడిగారు సార్
అలా కాదు
రీసెంట్ కానీ
రీసెంట్గా.
ఇక్కడ
ఒక ఫ్యామిలీకే చేశారా?
లేదు.
ఎవరి ఒక్క ఫ్యామిలీ రీసెంట్గా జరిగింది చెప్తాను సార్,
సార్, అంటే ఇక్కడ
టోటల్ అయితే 4.5 lakhs ఇవ్వడం జరిగింది సార్ సిఎస్ఆర్ యాక్టివిటీ.
ఒక 2 days
సార్, అంటే ఇక్కడ సిఎస్ఆర్ యాక్టివిటీ అనేది మన దగ్గర ఉంది. దాన్ని వాడుకోవాలి అని అనుకుంటే ఎవరైతే ఇప్పుడు ఆపర్చునిటీ చూస్తారో వాళ్ళు కొంచెం మాకు రిక్వెస్ట్ ఎక్కువ ఇచ్చారనుకోండి, ఎక్కువ ఇవ్వడానికి స్కోప్ ఉంది.
మీకు పంపిస్తాం.
వాళ్ళు మీ క్లయింట్ అయి ఉండాలా?
అంటే
అవసరం లేదా?
లేదు.
క్లయింట్ అవ్వాల్సిన అవసరం లేదండి.
అవసరం లేదు సార్, అవసరం లేదు.
అంటే ఎవరైనా మాకు అప్లికేషన్ అనేది రావాలి,
త్రూ బ్రాంచ్ ద్వారా మనకు వస్తే మేము కంపల్సరీ దాన్ని పరిశీలించి మనకు 100% దానికి చేస్తాం
మనం చేస్తాం. మన దగ్గర ఉంది సిఎస్ఆర్ యాక్టివిటీ చేయొచ్చు, చారిటబుల్ యాక్టివిటీ కూడా చేయొచ్చు. సో ఆపర్చునిటీ అనేది ఉంది.
సార్. నా పేరు సరయ్య అండి, regional manager of Kakinada. And రీసెంట్గా ఒక ఎయిడ్స్ పేషెంట్ కూడా మనం ప్రతి నెల 2,000 రూపాయలు చొప్పున ఒక 2 సంవత్సరాల వరకు కూడా ఇవ్వడం జరిగింది రీసెంట్గా.
మీకు రాసిచ్చాను, అందులో మీకు రాసిచ్చాను.